మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలోని కొన్ని గ్రామాల్లో పరిశీలించిన సందర్భంగా ఇవండి ఈ రాళ్ళు వైఎస్ఆర్ జగనన్న భూ సంరక్షణ రెండు వేల ఇరవై అని దీని మీద రాసి ఉందండి. దీనికి సంబంధించి రాయి సాపుగా చాలా మైసూరు మొక్కలాగా ఉందండి. అయితే దీనికి సంబంధించి ఈ రాళ్ళు మేము అడిగామండి, లారీ మీద వచ్చేటప్పుడు కడప నుండి తెచ్చారటండి. ఒక రాయికి సుమారు పన్నెండు వందల యాభై రూపాయలు కూడా ఖర్చు అయింది, ఖర్చు అవుతుందని చెప్పి వా లారీ ఆయన చెప్పాడు. అద్దె ఇవన్నీ కలిపి ఇదే రాయి మన కొమరాడ మండలంలోనే క్వారీలో ఉన్నాయండి. ఆ క్వారీ వారు తెచ్చుకుంటే నూట యాభైకి రెండు వందలకి ఇచ్చేస్తామని చెప్పారండి. ఇదండి, ఇది ఇంత దంద ఈ రాళ్ళలోనే విపరీతమైన దంద జరిగే పరిస్థితి. పోనీ రాళ్ళు పాతడం వల్ల ఏదైనా భూమి బాగా నీరు వచ్చి బాగా పంటలు పండుతాయా, లేకపోతే భూమికి మంచి చదువు బాగా చదునైన సంరక్షణ కల్పించే విధంగా ఈ రాళ్ళు కలిపేస్తుందంటే అది లేదు. ఈ విధంగా ఈరోజు జగనన్న సంబంధించిన ఈ డబ్బులన్నీ కూడా రాళ్ళపాలు చేసే పరిస్థితి ఉంది. ఇప్పటికే ఏదైతే ఏ గ్రామాల్లో సర్వే చేశారండి, రీసర్వే చేశారో ఆ సర్వేలోని అన్ని లోపాలే, ఎక్కడ కూడా సక్రమంగా రీసర్వే చేయని పరిస్థితి ఉంది. ఇప్పుడు కూడా రీసర్వే చేసిన గ్రామాలన్నీ కూడా దెబ్బలాడుకునే పరిస్థితి ఉంది. వాళ్ళకి ఎక్కువైపోవడం, వీళ్ళకి తక్కువైపోవడం, వీళ్ళకి ఎక్కువైపోవడం, తక్కువైన పరిస్థితిలో కూడా ఈరోజు రీసర్వే చేసిన పంచాయతీలు కూడా రైతులు దెబ్బలాడుకునే పరిస్థితి ఉంది. మేమనేది ఏంటంటే ఇలా ఈ రీసర్వే చేసి ఈ రాళ్ళకి డబ్బులు పోసి విపరీతమైన డబ్బులు పోసే పరిస్థితిలో సరైన ఈ రోజు కూడా వీఆర్ఓలకి కరెక్ట్గా చట్టం తెలీదు. అలాగే దీనికి సంబంధించిన తహసీల్దార్ కార్యాలయం కూడా దీనికి పూర్తిస్థాయిలో ఇప్పుడు కూడా ఈ రీసర్వేకి సంబంధించిన పూర్తిస్థాయి లోపలన్నీ కూడా సరిదిద్దిన పరిస్థితి ఉందని చెప్పి తెలుస్తుంది. కొమరాడ మండలంలో శివిని, విక్రమపురం, కుమ్మరగుంట పంచాయతీల్లో రీసర్వే చేసిన అన్నింటిలో కూడా చాలా లోపాలు ఉన్నాయి, అవి కూడా సరిదిద్దిన పరిస్థితి ఉంది. ఏదేమైనా ఈ రాళ్ళకి విపరీతమైన సొమ్ము ఖర్చు పెడుతున్నారు. పార్వతీపురం నుండి కొమరాడ వరకు వెళ్ళే రహదారి గోతులు కప్పడానికి డబ్బు లేవండి. రోజు కూడా ప్రయాణికులు అటు వాహనదారులు చాలామంది కాలు ఇరిగిపోయిన చాలా పరిస్థితి ఉంది. మరి రాళ్ళకి కోట్లాది డబ్బులు ఖర్చు పెట్టిన సందర్భంలో కనీస మరమ్మతులు కూడా డబ్బులు లేవని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఇలాంటి సందర్భంలో ఈరోజు భూ సంరక్షణ దీనికి సంబంధించి ఈరోజు భూమి టైటిల్ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనే ఒక ఇది వచ్చిందండి, జీవో తెస్తున్నారు. అది ఆ జీవోకి సంబంధించిన రైతుల్లో చాలా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి దానికి యాక్ట్ దీనికి సంబంధించిన యాక్ట్కి సంబంధించిన దాని వివరాలన్నీ కూడా రైతులకి ఈరోజు అధికారులు చెప్పవలసిన బాధ్యత ఉందని చెప్పి తెలియజేస్తాను. ఎందుకంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్ వల్ల రైతులలో కూడా ఆందోళన చేసే పరిస్థితి ఉంది. దానికి సంబంధించి కూడా పూర్తి వివరాలన్నీ కూడా రైతులకు తెలియజేయాలి. ఇలాంటి సందర్భంలో ఈ రాళ్ళు కూడా పూర్తిగా ఎక్కడ పాత్ర పరిస్థితి ఉంది, ఎక్కడ పడితే ఎక్కడ ఇదండి లారీలతో దించి ఇదండి ఎక్కడ పడితే ఎక్కడ ఇవన్నీ కూడా పడిచిన పరిస్థితి ఉంది. ఏదేమైనా ఈరోజు అభివృద్ధి అభివృద్ధి అని చెప్పి డబ్బులన్నీ జగనన్న డబ్బులన్నీ రాళ్ళపాలు పేసే పరిస్థితిలో అభివృద్ధి లేకుండా చేస్తున్నారు. ఇది చాలా అన్ని తెలియజేస్తాను. కాబట్టి ఇప్పటికైనా భూ ఎక్కడైతే రీసర్వే చేసారో పూర్తిగా రీసర్వే చేసి రైతులకు అన్ని విధాలుగా సరైన సౌకర్యం సరైన వన్పి వచ్చేట విధంగా సరి సరిదిద్దాలని చెప్పి ఈరోజు మేము అధికారులు తెలియజేస్తున్నాం. అలాగే ఎక్కడైతే ఈ రాళ్ళు రా సరస్సులు కూడా సక్రమంగా సరిహద్దులు కూడా సక్రమంగా రైతులకు తెలియజేసి ఈ రాళ్ళు పార్టీ పార్టీ అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి ఈరోజు సీపీఎం పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం.